రెండేళ్లకోసారి జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు కోట్లాది మంది భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. అయితే సమ్మక్క సారలమ్మ దర్శించుకోవడానికి వెళ్ళాలంటే గేట్వే ఆఫ్ మేడారంగా పిలుచుకునే ఈ గట్టమ్మను దర్శించుకుని వెళ్లాల్సిందే. అమ్మవార్లను దర్శించుకోవాలంటే గట్టమ్మ దగ్గరికి వచ్చి తమ కోరికలు చెప్పుకొని ఆమెకు మేడారం వెళ్తున్నామని చెప్పిన తర్వాతనే భక్తులు వెళ్తారు. అయితే ములుగు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గట్టమ్మ ఆలయంలో ఎలాంటి పూజలు చేస్తారు, అసలు సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్ళాలంటే గట్టమ్మ దగ్గరనే తొలి మొక్కులు ఎందుకు చెల్లించాలి తెలుసుకునే ప్రయత్నమే ఈరోజు గ్రౌండ్ రిపోర్ట్. ఆది మొక్కులుగా గట్టమ్మ తల్లినే దర్శనం చేసుకుంటారు. మేడారం సమీపిస్తుంది, లక్షలాది మంది వచ్చే భక్తులు ముందుగా ఈ గట్టమ్మ తల్లినే దర్శనం చేసుకున్న తర్వాతనే మేడారం తరలి వెళ్తుంటారు. అయితే ఈ గట్టమ్మ దేవాలయాలకు సంబంధించి కూడా ఏడు ఉంటాయి. అమ్మ మేడారంకి వెళ్ళాలంటే ముందుగా ఈ గట్టమ్మను దర్శించుకొని తమ మనసులో ఉన్నటువంటి కోరికలు చెప్తుంటారు. అయితే మనం సహజంగా కొన్ని దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ శివుడికి నందీశ్వరుడు ఎలాగనో, అదేవిధంగా శ్రీరామచంద్రుడికి ఆంజనేయ స్వామి ఎలాగనో, అదేవిధంగా మేడారం సమ్మక్క సారలమ్మకు కూడా గట్టమ్మను కూడా అలాగనే చూస్తారు. అమ్మవార్లకు సంబంధించినటువంటి తమ కోరికలన్నీ నెరవేరాలి అంటే ముందుగా గట్టమ్మ తల్లికి చెప్పుకొని ఆమె అనుమతి తీసుకున్న తర్వాతనే మేడారంకు తరలి వెళ్ళి ఆ సమ్మక్క సారలమ్మకు సంబంధించినటువంటి తాము అనుకున్నటువంటి కోరికలు నెరవేర్చాలని మొక్కులు చెల్లించుకోవడం అనేది వస్తుంది. అయితే దీనికి ఇది ఒక ప్రసిద్ధి. అయితే మరోవైపు మేడారం దండకారణ్యంలో ఉంటుంది. ఒకప్పుడు ఇంత ఫెసిలిటీస్ లేవు, అడవి బాటగానే నడుచుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. క్రూరముగాలతోటి ఉన్నటువంటి ఈ దండకారణ్యంలో వెళ్ళాలి అంటే ఆ అడవి జంతువులకు సంబంధించినటువంటి క్రూరముగాల బారిన పడే అవకాశం కూడా ఉండేది. ఆ వెళ్ళాలంటే కూడా చాలా రోజుల పాటు కూడా గట్టమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే మేడారంకు వెళ్ళడానికి కొన్ని కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి వచ్చింది. దాదాపుగా ఒక్కొక్కరు ఎడ్ల బండ్లు లేదా ఆ ఈ కాలినడకన వెళ్ళే క్రమంలో అక్కడ దారి దోపిడీకి సంబంధించినటువంటి దొంగలు కావచ్చు, అదేవిధంగా క్రూరముగాలకు సంబంధించినటువంటి కావచ్చు, వీటిని బారిన పడే అవకాశాలు ఉండేది. దీంతో అప్పుడు గట్టమ్మ తల్లిని మొక్కుకొని వెళితేనే ఆమె మేడారం వెళ్ళే వరకు కూడా రక్షణ ఇస్తుంది. అందుకనే అంటే ఈ చుట్టూ మేడారంకు సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలంతా కూడా గట్టమ్మ తల్లి ఆధీనంలోనే ఉంటాయి. ఆమె వెళ్ళినటువంటి భక్తులందరినీ కూడా క్షేమంగా సమ్మక్క సారలమ్మను దర్శించుకొని తిరిగి ఇంటికి వెళ్ళే వరకు కూడా ఆమె రక్షిస్తుంది అనేది మరొక నమ్మకం ఉంటుంది. అందుకనే గట్టమ్మ దేవాలయం దగ్గరికి ఖచ్చితంగా ఇక్కడ వచ్చిన తర్వాతనే మేడారంకు వెళ్తున్నామమ్మా, మమ్మల్ని చల్లగా చూడి మళ్ళీ దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళే విధంగా దీవించు అని గట్టమ్మకు తొలి మొక్కులు చెల్లించడం అనేది ఆనవాయితీగా వస్తుందని ఒక మరొక కథ ఉంటుంది. మొత్తం ఆ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర జరిగితే అదే స్థాయిలో ఇక్కడ కూడా గట్టమ్మకు సంబంధించినటువంటి జాతర కూడా జరుగుతుంది. అసలు ఈ జాతరకు సంబంధించిన విశేషాలు, తర్వాత వీళ్ళకి సంబంధించినటువంటి ఆ పూజారులు ఏ విధంగా ఉంటారు?
గట్టమ్మకు సంబంధించి ఏ వంశం వాళ్ళు పూజలు చేస్తుంటారు?
గట్టమ్మ తల్లికి ఆదివాసి నాయకపోడు పూజలు తాత ముత్తాతల నుండి పూర్వకాలం నుండి మేమే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. ఇక్కడ మాఘశుద్ధ పౌర్ణమిలో ఆదివాసీ వనదేవతలకు మాఘశుద్ధ పౌర్ణమి అంటే చాలా ఇష్టము. అదేవిధంగా ఈ గట్టమ్మ తల్లి మేడారం జా మేడారంలో యుద్ధ భూమిలో మేడారం సమ్మక్క సారలమ్మలకు ఈమె బాసటగా గట్టమ్మ తల్లి రక్షణగా నిలిచేవారు. అదేవిధంగా ఆ మేడారం తల్లులకు ఏ విధంగా అయితే రక్షణగా నిలిచి నిలిచిందో మేడారం వెళ్ళే భక్తులకు కూడా మాకు అండగా రక్షణగా నిల్ నిలవాలనే ఉద్దేశంతో భక్తులందరూ మేడారంలో ఏ విధంగానైతే మొక్కులు సమర్పించుకుంటున్నారో, పసుపు కుంకుమ బెల్లము చీరా సారెలు ఎలా సమర్పించుకుంటున్నారో అదేవిధంగా ఆనవాయితీగా ఇక్కడ ఫస్ట్ మొక్కు గట్టమ్మ తల్లికి సమర్పించుకొని మాకు ఎలాంటి ఆపదలు కానీ రాకుండా ఉండాలని మొదటి మొక్కు ఇక్కడ చెల్లించుకొని మేము క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలనే ఉద్దేశంతో మొదటి మొక్కు ఈ గట్టమ్మ తల్లికి చెల్లిస్తారు.
అంటే ఇక్కడ గట్టమ్మ దగ్గరకు వస్తారు అంటే ఒకప్పుడేమో ఈ దండకారణ్యం కావచ్చు, లేకపోతే ఈ ప్రాంతాలకు కూడా నడుచుకుంటూనే వెళ్ళడము, ఇప్పుడు ఉన్నటువంటి ఫెసిలిటీస్. అప్పుడు కూడా గట్టమ్మ దగ్గర మొక్కిన తర్వాతే వెళ్ళే వాళ్ళు అంటుంటారు, చెప్తుంటారు. ఎట్లా అసలు అమ్మవారు అలా మేడారంకి వెళ్ళే వాళ్ళని ఎట్లా రక్షిస్తుంది అనేది నమ్మకం ఉండేది.
వనదేవతలకు ఏ విధంగా బాసటగా అండగా ఉందో మాకు అదే విధంగా మేము వెళ్ళి క్షేమంగా వెళ్ళి దండకారణ్యంలో కాలినడకన వెళ్ళినప్పుడు కానీ బండ్లబాటలో వెళ్ళినప్పుడు కానీ మాకు కూడా అదే విధంగా రక్షణగా ఉండాలని మొదటి మొక్కు ఇక్కడ మొక్కి చెల్లించుకొని వెళ్ళేవారు. అదే నమ్మకంతో ఆనవాయితీగా ఇదే విధంగా మొదటి మొక్కు చెల్లిస్తున్నారు.
ఇప్పుడు మాఘశుద్ధ పౌర్ణమికి సంబంధించి మేడారంలో అమ్మవార్లు వన ప్రవేశ వనం నుంచి జనంలోకి వస్తుంటారు. అదే మాఘశుద్ధ పౌర్ణమికి సంబంధించి ఇక్కడ గట్టమ్మ దగ్గర కూడా ఎట్లాంటి పూజలు కావచ్చు ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.
మాఘశుద్ధ పౌర్ణమిలో అక్కడ జరిపే పూజా కార్యక్రమాలు ఇరవై ఒకటి నుండి స్టార్ట్ అవుతున్నవి. ఇప్పటికీ ఈ రోజు నుండి నేటికి వారం రోజులుగా వారం రోజుల తర్వాత స్టార్ట్ అవుతుంది. వారం రోజుల ముందు ఈ గట్టమ్మ తల్లి దగ్గర ఎదురుపిల్ల పండుగతోటి ఇక్కడ పూజా కార్యక్రమాలు అనేటివి స్టార్ట్ కావడం జరుగుతుంది. ఆల్రెడీ ములుగు నుండి మా కులదేవ కులదేవత దేవతలైన లక్ష్మీదేవర పోతరాజులతోటి ఆల్రెడీ పదిహేను మంది భక్తులతోటి ర్యాలీగా బయలుదేరి రావడం జరుగుతున్నది. ఆల్రెడీ దారిలో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ గట్టమ్మ తల్లి దగ్గర పూజలు జరిపి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
అంటే మొక్కులకు సంబంధించి ఎట్లాంటి మొక్కులు ఎక్కువగా ఇక్కడ చెల్లిస్తుంటారు? తర్వాత భక్తులకు సంబంధించినటువంటి మేడారంకి వెళ్లే ముందు ఇక్కడ ఎలా ఉంటుంది?
మేడారం వెళ్లే ముందు భక్తుల రద్దీ ఇక్కడ బాగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. మేడారంలో ఏ విధంగానైతే పసుపు కుంకుమ బెల్లము చీర సారెలు అమ్మవార్లకు మొక్కులుగా చెల్లిస్తారో అదేవిధంగా ఇక్కడ మొదటి మొక్కుగా కూడా ఫస్ట్ బెల్లము పసుపు కుంకుమ చీర సారె వడి బియ్యం తోటి అమ్మవారికి మొక్కులు సమర్పించడం జరుగుతుంది.
పోడు నాయకు సంబంధించి కావచ్చు, మీ వాళ్ళు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఆ ఈ జాతర సమయంలో ఎలా ఉంటుంది అసలు మీకు?
ఆ నాయకపోడు ఆదివాసీ నాయకపోడు కులస్తులం అందరం ఇక్కడ దాదాపుగా వంద మంది వంద కుటుంబాలు ఉన్నాయి సార్. ఆ వంద కుటుంబాలు కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అమ్మవారిని సేవించుకుంటున్నాం.
ఇంకా ఎవరు ఏమేమి ఎలాంటి పూజలు చేస్తున్నారు ఇప్పుడు ఈ రోజు తీసుకొచ్చే సామాను కావచ్చు, లేదా ఆ ఇరవై ఒకటో తారీఖు నాడు మాఘశుద్ధ పౌర్ణమికి సంబంధించిన రోజు కావచ్చు, ఎలా ఉంటుంది?
ఆ ఈరోజు కార్యక్రమాలను వచ్చేసరికి ప్రతి వంద వంద కుటుంబాల నుండి ప్రతి ఒక్కరు బోనము, తర్వాత ఎదురు పిల్లలను తీసు ఎదురు పిల్లకు ఇచ్చి ఇవ్వడానికి యాట పిల్లలను తీసుకొస్తారు. తర్వాత వంద మంది వంద బోనాలు, తర్వాత పెద్ద ఎత్తున లక్ష్మీ దేవతలు ఆ కోలాటం వేసుకుంటూ కోలాటాలు అవన్నీ అంగరంగ వైభవంగా తీసుకురావడం జరుగుతుంటుంది.
ఎట్లా అనిపిస్తుంది ఒకప్పుడు మేడారం జాతరకు ఆ ఇప్పటికీ తర్వాత మీకు ఎలా ఎలాంటి మార్పు వచ్చింది అనుకుంటారు? మీరు ఇంకేం కోరుకుంటున్నారు?
ఒకప్పుడు జరిగే జాతర కంటే ఇప్పుడు కొంచెం బాగానే జరుగుతున్నది. బాగా భక్తుల సంఖ్య కూడా ఎక్కువగా పెరుగుతున్నది. చాలా బాగుంది.
ఇది ప్రస్తుతం అయితే గట్టమ్మ దేవాలయంకు సంబంధించినటువంటి తొలి మొక్కు ఎందుకు చెల్లించుకోవాలనేది సమాచారం. అయితే ఇక్కడికి ఖచ్చితంగా గట్టమ్మ దగ్గర ఆ అమ్మవార్లకు ఎట్లా అయితే బాసటగా నిలిచిందో తమకు కూడా అదే విధంగా సమ్మ అమ్మవారికి సంబంధించినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ మొక్కులు చెల్లించుకొని తిరిగి ఇంటికి వెళ్ళే వరకు కూడా తమకు బాసటగా ఉండి రక్షించాలంటూ ముందుగా తమ కోరికలను కూడా గట్టమ్మకు చెప్పుకోవడం అనేది ఒక సెంటిమెంట్గా చెప్పుకోవచ్చు. భక్తులతో కూడా మాట్లాడదాం, వాళ్ళ మనోగతాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గేట్వే ఆఫ్ మేడారంగా నిలిచే గట్టమ్మ దగ్గరికి వచ్చిన భక్తులు తమ తొలి మొక్కును చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ మొక్కుల విశిష్టత ఎట్లా ఉంటుంది ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే మేడారంకు వెళ్ళాలి అంటే ఫస్ట్ ఏమేం చేస్తుంటారు?
అన్న ఫస్ట్ గట్టమ్మ కాడికి రావాలి. వచ్చి ఇక్కడ చీరే, పసుపు, కుంకుమ, బెల్లం. కాకపోతే మేము మొక్కినందుకు తీరినందుకు మేము ఒక యాటను కూడా కోస్తున్నాం అన్న.
జనరల్గా ఇట్లాంటి మేడారంలో చేస్తుంటారు కదా.
చేస్తారు, అక్కడ చేస్తారు, ఇక్కడ చేస్తారు. ఇక్కడ మెయిన్ ఈడ నేను ప్రతి బుధవారం వస్తాను ఈడికి.
అంటే ఇప్పుడు మేడారంకి వెళ్ళాలన్న వాళ్ళంతా ఇక్కడికి ఫస్ట్
ఈడికి ఫస్ట్ ఇక్కడ కొబ్బరికాయ కొట్టాకనే పోతారు.
ఎందుకని ఎందుకు ఆ సెంటిమెంట్ ఎట్లా
అంటే వాళ్ళకు ఇక బాగా అవుతుంది కదా అట్లా.
ఎట్లుందమ్మా మేడారంకి వెళ్తారు కదా, ఇప్పుడు గట్టమ్మ దగ్గర ఏమేమి పూజలు చేస్తారు?
ఇవే చీరే, పసుపు, కుంకుమ, గాజులు, బొట్టు, ఇవన్నీ ఏట అయినా కోడిని అయినా ఇవైనా కోయవచ్చు మన మొక్కు తరిక. బెల్లం అన్నీ పెట్టినాం మేము. మేమైతే ఏటను తీసుకొని వచ్చినాం.
మేడారంకు ఫస్ట్ మొక్కు ఎక్కడ చేస్తారు?
ఇక్కడ గట్టాతల్లి కన్నే ఈ నుంచి మళ్ళీ తర్వాత గట్ట సమ్మక్క పోతాం.
ఇక్కడికి వచ్చినాకనే?
ఇక్కడికి వచ్చినాకనే. ఇక్కడ అబ్బో ఈమె ఈమె చెయ్యండి పోవద్దు, చాలా తప్పు, ఇది వెనకటి దేవత కదా అంతే.
ఎందుకు? అప్పుడు ఎన్ని రోజుల ముందు వచ్చేది?
అప్పుడు నాలుగు రోజులకు ఇల్లు చేరేది మేము ములుగు నుంచే. ఇంకా దూరపోలు అయితే వారం రోజులకు పోయేది. ఒక నెల రోజులు ఉండగా దునా దుకాణం బండ్లు పోయేది. అట్లా.
మీరు ఫస్ట్ గట్టమ్మ దగ్గరికి వస్తారా? ఇట్లా మేడారం పోవాలంటే ఏం చేస్తారు?
ఫస్ట్ గట్టమ్మ కాడికే వస్తాం.
గట్టమ్మ కాడ
వచ్చి గట్టమ్మకు మొక్కులప్ప చెప్పుకున్న తర్వాతనే మేడారం పోతాం.
ఎందుకని?
అంటే ఇక్కడ ఇక మాకు అమ్మవారు ఫస్ట్ ఇక్కడనే అన్నట్టు ఈడ చేసుకున్న తర్వాతనే సమ్మక్క సారక్క కాడికి పోతాం.
ఏమేం చేస్తారు ఇక్కడికి వచ్చి?
ఇక్కడికంటే అమ్మవారికి పువ్వులు, గాజులు, వడి బియ్యం, చీర, ఇక దండలు వేస్తాం, యాటను తీసుకొస్తాం, ఎత్తు బెల్లాలు ఇస్తాం అన్నీ.
ఇక్కడ మొక్కినాకనే పోతారు.
ఇక్కడ మొక్కినాకనే పోతాం, ఎప్పుడైనా అంతే.
ప్రస్తుతం ఇది అంతా దానికోసమేనా?
అమ్మవారి కోసమే.
ఎట్లా ఉంటుంది అంటే ఫస్ట్ మేడారం పోవాలంటే మీరు ఏమేమి పూజలు చేస్తారు? ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అసలు?
ఇక్కడ గట్టమ్మ కంచెలో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పూజలు చేసిన తర్వాతనే అక్కడికి పోతాం సమ్మవ్వ సారక్క.
ఎందుకు గట్టమ్మ దగ్గర ఫస్ట్ చేయాలని అంటారు తొలి మొక్కు?
అంటే ఇక్కడ ఇక మాకు దగ్గర కాబట్టి ఇక్కడ మేము చేసుకుంటాం ఇక్కడ.
ప్రస్తుతం అయితే ఆ భక్తులు కూడా చూడొచ్చు, మనం గట్టమ్మ దగ్గరికి వచ్చిన తర్వాతనే గట్టమ్మ దగ్గర ఆ తొలి మొక్కులు చెల్లించుకుంటారు. ఆది మొక్కులు ఏదైతే ఆ గట్టమ్మకు చెల్లించిన తర్వాతనే ఇక్కడి నుంచి తిరిగి మేడారంకు వెళ్తారు. మేడారంలో సమ్మక్క సారలమ్మకు సంబంధించినటువంటి ఆ జంపన్న వాగులో స్నానం చేయడం, ఆ తర్వాత సమ్మక్క సారలమ్మను గద్దెల వద్ద దర్శించుకోవడం, మొక్కులు చెల్లించుకోవడం, ఇదంతా కూడా ఆనవాయితీగా వస్తుంది. అందుకే రెండేళ్లకోసారి జరిగే జాతర సమీపిస్తున్న నేపథ్యంలో భక్తుల తాకిడి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఆ మేడారంకి వెళ్ళే భక్తులంతా కూడా, సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్ళే భక్తులంతా కూడా గట్టమ్మ దగ్గర పూజలు చేసి తమ తొలి మొక్కులను చెల్లించుకున్న తర్వాతనే మేడారం వెళ్ళటం అనేది జరుగుతుంది. ఇది ఈ గట్టమ్మ దేవాలయానికి సంబంధించినటువంటి విశేషాలు. వీడియో జర్నలిస్ట్ క్రాంతి కుమార్తో Krishnamohan, V six News, Mulugu జిల్లా నుంచి.